గవర్నర్ నా ప్రెసిడెంట్ డొనాల్డ్
పార్ట్నర్, అన్ని న్యూస్ ఛానల్స్ చూస్తున్నాను. కొత్త ఐదు వేల నోట్ల గురించి ఏ ఛానల్లోనూ రావట్లేదు.
నువ్వు చూడాల్సిందే న్యూస్ ఛానల్ కాదు, డిస్కవరీ ఛానల్.
అదేంటి?
కొత్త కొత్తవన్నీ అందులోనే వస్తాయి కదా పార్ట్నర్.
రై, డిస్కవరీ ఛానల్ పెట్టు. పార్ట్నర్ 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 పార్ట్నర్, నాకు ఇంకో ఫేవర్ చేయాలి ప్లీజ్. పొద్దున్నే విడిచిన బట్టల్లో మూడు రెండు వేల నోట్లు దొరికాయి. అవి కూడా నువ్వే మార్చి పెట్టాలి ప్లీజ్.
అవి కూడా లేకపోతే ఎలా బతుకుతావు పార్ట్నర్? అదే అదే నా గుర్తుగా నీ దగ్గర పెట్టేసుకో పార్ట్నర్. బాయ్. ఎక్కడికి రా?
గోవా.
గోవిందా గోవిందా. నీ లవ్ స్టోరీ సక్సెస్ అవుతే వీడిని తిరుపతికి తీసుకొచ్చి గుండు కొట్టిస్తాను మొక్కున్నాను. అక్కడికి వెళ్తాను అనమాట. పద పద. గోవిందా రే కుసా, చాలా thanks రా. నీ వల్లే నా ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయ్యాయి.
అసలు ప్రాబ్లం మేము వెళ్ళాక తెలుస్తుంది.
డబ్బులున్నాయా?
ఐదు కోట్లు.
ఐదు నోట్లను పోయి ఐదు కోట్లు అన్నాడు ఎదవా దరిద్రుడు. ఇవుంచు. ఇది ఇది నీ పేరు మీద హుండీలో వేస్తారే. బాయ్, జాగ్రత్తగా వెళ్ళరారా.
ఇదే సార్, వీడే సార్.
సార్ సార్ ఏం సార్ ఇదంతా?
ఇల్లంతా వెతకండి. వీళ్ళ అమ్మాయిని కిడ్నాప్ చేశావని నీ మీద కేసు పెట్టారు.
నేను కిడ్నాప్ చేయడం ఏంటి సార్? బ్రేక్ ఏమైంది సార్?
చెప్పోయే.
నువ్వు రాత్రి అక్కని తీసుకెళ్లడం నేను చూశాను.
నేనా సార్? ఏం సార్?
రే, నీకేం ద్రోహం చేశావని మాతో ఇలా ఆడుకుంటున్నావు? నా కూతురి పెళ్లి చెడగొట్టావు. ఎప్పుడూ ఒక్క మాట కూడా ఎదురు చెప్పరు నా కూతురు నీ మాయ మాటలు విని నన్ను ఎదిరించేలా చేశావు. చెప్పరా తనెక్కడుందో?
సార్ ఒక్కసారి నేను చెప్పచ్చు.
ఇప్పుడు మాట్లాడు.
సార్, లోకర్ రూమ్ లో మీరు పాత నోట్లు మారుస్తున్నట్టు సీసీ కెమెరాలో ఫుటేజ్ రికార్డ్ అయ్యింది సార్. సిబిఐ వాళ్ళు అది చూశారు సార్. నేను బయటకు వచ్చి మీకు ఫోన్ చేస్తున్నాను. పైగా యాదగిరి దగ్గర మీరు రికవరీ చేసిన లోన్ అమౌంట్ బ్యాంక్ లో కట్టలేదని జీఎం గారు మీ మీద కేసు ఫైల్ చేశారు.
నేను రికవరీ చేయడం ఏంటి సార్? సార్ నేను ఒక్కసారి బ్యాంక్ వెళ్ళాలి సార్, ప్లీజ్ సార్.
ముందు స్టేషన్కు పద, అక్కడ తేల్చుకుందాం.
సార్ ప్లీజ్ ఒక్కసారి నేను చెప్పింది సార్.
పద.
నేను ప్లేస్ లో బ్యాంక్ వస్తా, బ్యాంక్ ని
దోచేస్తా. మరి సిబిఐ వాళ్ళు వచ్చి లాకర్స్ ఇచ్చేస్తే డల్లగొండగా ఎలా ఉంటాడా?
ఐదు నోట్లను పోయి ఐదు కోట్ల అన్నాడు ఎదవ దరిద్రుడు. సార్ సార్ ఇప్పుడు నాకు అర్థమైంది సార్, ఇదంతా చేసేది నా తమ్ముడు సార్.
ఏంటి నువ్వు చెప్పేది?
సార్ నిజం సార్, వాడు నేను ఒకేలాగా ఉంటాం సార్. వాడు దాన్ని అడ్వాంటేజ్ గా తీసుకుని ఇలా చేస్తాడని అనుకోలేదు సార్. సార్ నిజం సార్.
ఐదు కోట్లు దొబ్బి ఐదు వేలు నోటిచ్చి మావ
నేను కాదని చేశాను.
నా ఐదు కోట్లు.
స్కౌండ్రల్ సీఏ ఉన్నాడు కనపట్లేదా? తోలు తీస్తా. ఏదైనా ఉంటే స్టేషన్కి వచ్చి మాట్లాడండి.
సార్ ఏం సార్ నన్ను ఇక్కడ తీసుకొచ్చారు? సార్ ప్లీజ్ సార్, నన్నేం చేయొద్దు సార్, నా మాట నమ్మండి సార్. నాలాగే ఇంకొకడు ఉన్నాడు సార్, వాడే సార్ ఇదంతా చేసింది.
తెలుసు, వాడేనేమో చూడు.
ఎంత నమ్మాను నేను, సొంత అన్నని మోసం చేద్దాం ఎలా అనిపించిందిరా నీకు? ఏం చేద్దాం, అవసరం అలాంటిది. మనిషి వారా నువ్వు? చెప్పరా, ప్రియ ఎక్కడుందో చెప్పు. ప్రియంట్రా మధ్యలో? ప్రియ నేను తీసుకెళ్ళానని వాళ్ళ చెల్లి చెప్తుందిరా. నేను కానప్పుడు నువ్వే కదరా తీసుకెళ్ళేది. ప్రపంచంలో డబ్బును తప్ప దేన్ని ప్రేమించను రా. అనవసరంగా నిందలేసి నా క్యారెక్టర్ని బ్యాట్ చేయకు. రేయ్ నటించకరా, నటించేది నేను కాదురా నువ్వు. కష్టపడి కొట్టేసిన డబ్బులు ఇంట్లో పెడితే దాన్ని కాస్త కొట్టేశావు, పైగా కట్టలకు డబ్బులున్నాయా అని వాటేసుకొని మరిచ్చావు కదరా. ఏంట్రా నువ్వు మాట్లాడేది? నిజంరా, రాత్రి నువ్వు బ్యాగ్ సర్దుతుంటే మా వాడు చూశాడంట. నేననుకో నాకు పేడరా, మధ్యలో డబ్బులు చూసుకుందాని బ్యాగ్ ఓపెన్ చేస్తే అందులో డబ్బులు బదులు నువ్వు వాడేసిన కట్రాలు ఉన్నాయే. బానే మార్చావురా. నువ్వు మాట మార్చకరా. ప్రియ ఎక్కడుందో చెప్పు. ప్రియ సంగతి నాకు తెలియదు, నా డబ్బు ఎక్కడుందో చెప్పు. ప్రియం తీసుకెళ్ళి నువ్వే, నా డబ్బు తీసుకెళ్ళి నువ్వే. ప్రియం తీసుకెళ్తే నువ్వు తీసుకెళ్ళాలి, లేకపోతే నేను తీసుకెళ్ళాలి. ఇంకెవరు తీసుకెళ్తాడు రా? డబ్బులు తీసుకెళ్తే నేను తీసుకెళ్ళాలి, లేకపోతే నువ్వు తీసుకెళ్ళాలి.
ఏమన్నావు?
తీసుకెళ్తే నువ్వు తీసుకెళ్ళాలి, లేకపోతే నేను తీసుకెళ్ళాలి. ఇంకెవరు తీసుకెళ్తారా?
మనలా ఉన్న ఇంకోటి తీసుకెళ్ళుంటే
ఏంట్రా నువ్వు చెప్పేది?
నువ్వు బ్రతుకున్నట్టే నేను బ్రతుకున్నట్టే జై కూడా బ్రతికే ఉన్నాడంటావా?
ఏయ్, జై కాదు, రావణ్ మహారాజ్ బోల్.
చాలు, ఇంతకాలం వాడికి భయపడి బతికింది చాలు. మనం పుట్టిన నేల మీద వాడి పెత్తనమేంటే? వాడికి భయపడి చస్తూ బ్రతుకుదామా? వాణ్ణి చంపేసి ధైర్యంగా బ్రతుకుదామా? మన పాలిట రాక్షసుడుగా మారిన ఆ రావణుణ్ణి మనం ఏం చెయ్యాలి?
చంపాలి,
చంపాలి, చంపాలి, చంపాలి. వాడు పూజించే రావణాసురుణ్ణి తగలబెడతా. ఆపడానికొస్తాడా? వస్తే ప్రాణాలతో వెళ్తాడా? ఇవ్వరా.
ఆ రావణుణ్ణి సంపాలంటే సముద్రం దాటాలా? ఈ రావణుణ్ణి సంపాలంటే సముద్రం అంత ధైర్యం ఉండాలా? ఉందా? ఉందా? నా కోట మీద దాడి చేసిన వీణ్ణేం చేయాలి? ఒక్కడు పోవడం రైటా? ఊరు మొత్తం పోవడం రైటా?
చంపేయాలి,
చంపేయాలయ్యా,
చంపేయాలి.
ఇప్పుడు సమస్య డబ్బు గురించి కాదు లాయరు, పాస్పోర్ట్ గురించి. అది లేకుండా అమెరికాకు వెళ్లే మార్గం ఉందా చెప్పు.
ఎక్స్ట్రాడినరీ ఆప్షన్ ఉందయా, నువ్వు ఇండియాలో ఉండిపోవడమే.
హ- హలో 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 హలో, వీడొకడు.
మాస్టారు మాస్టారు మాస్టారు, బాత్రూంలో ఫోన్లు ఏంటయ్యా?
ఏంటి
మాకు ఫోన్ లేవా? మేము మాట్లాడుకోలేమా?
నీ ఫోన్ నా దగ్గర ఉంటే నువ్వెలా మాట్లాడతావు? నా గాలిపటం తీసుకా.
ఏంటి ఎంతసేపు?
గాడ్ జిల్లాది నీది ఒకటే జిల్లా ఏంట్రా? పక్కనప్ప. జై మీకు పేరుకే అన్నా, మాకు తోడబుట్టినన్నా.
అన్న ఎప్పుడు గుర్తుకొచ్చాడా?
అసలు తను బ్రతుకున్నాడని తెలిసిందే ఇప్పుడు సార్. ఏంటి సార్ ఇదంతా?
జై రావణ్గా మారడానికి కారణం మీరిద్దరే. మీరనుకున్నట్టు ఆ రోజు జరిగింది అగ్ని ప్రమాదం కాదు, జై గుండెల్లో రాజుకున్న అవమానం. అది అగ్ని రూపంలో బయటకొచ్చి అతనిలోని మంచితనాన్ని కాల్చి బూడిద చేసింది. ఒక కళాకారుడిగా కాదు, ఒక అన్నగా కాదు, కనీసం ఒక మనిషిగా కూడా మీరు జైని గుర్తించలేదు. తన గుర్తింపును వెతుక్కుంటూ బయలుదేరిన జైని విధి భైరంపూర్కి తీసుకొచ్చింది.
జిత్తు, నేను చెప్పేది విను, ముజే చూడదు.
ఏంట్రా వదిలేది? మిశ్రాబాయిని కాదని సొంతంగా దందాలు మొదలు పెడతారా? ఈ భైరంపూర్లో మిశ్రాబాయికి తప్ప గుర్తింపు ఇంకెవరికి రాకూడదని తెలీదా?
ఏంట్రా అది?
గుర్తింపు ఎవడికి రాకూడదంటాడేంటి? అది ఎవడబ్బా సొత్తు కాదు. ఎవడి గుండెల్లో దమ్ముంటే వాడిదే.
ఆ రోజు మేం చూసింది పదేళ్ల పిల్లాన్ని కాదు, పది తలల రావణాసురుణ్ణి అని భైరంపూరికి తెలియడానికి ఎంతో కాలం పట్టలేదు. Sea mafia, coal mining, settlements, ఇలా ఒకటి కాదు అన్ని ఇల్లీగల్ యాక్టివిటీస్లో రావణ్ గుర్తింపును తెచ్చుకుంటూ ఎదిగే క్రమంలో ఎంతోమంది శత్రువులు ఎదురయ్యారు. వాళ్లల్లో ముఖ్యంగా మిశ్రా, వాడి తమ్ముడు తివారి. రావణ్ణి నేరుగా ఎదిరించలేక ఆ ఏరియాని శాసిస్తున్న లోకల్ ఎంపీ సర్కార్ సహాయం తీసుకున్నారు. దాంతో ఒకరోజు
ఆ రావణ్ గాడికి రెండే ఆప్షన్స్ అని చెప్పు. ఒకటి, మా కాళ్ళు పట్టుకుని క్షమాపణ అడిగి ఈ ఏరియా వదిలి పారిపోమ్మను, లేదా మా కాళ్ళ కింద బతకమను.
<laughs> రేయ్, మీరైనా మాకు రెండు ఆప్షన్లు ఇచ్చారు, కానీ మా రావణ్ మీకు ఒక్క ఆప్షను ఇవ్వలేదు, చచ్చిపోవడం తప్ప.